Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను మిగిలిపోయిన చలిమిడితో స్వీట్ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. మనకి జనరల్గా మన ఫ్యామిలీలో కానీ నైబర్స్ కానీ ఎవరొకరు ఈ ఏర్నాలప్పుడు అలా ఇస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఎక్కువగా చలిమిడి ఉన్నప్పుడు కొంచెం మనం మొత్తం తినేలేం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది మా మరదలు అయితే తీసుకొచ్చిందనమాట. సో తెచ్చిన దగ్గర నుంచి చాలా రోజుల నుంచి అలా ఉండిపోయింది, ఇంకెందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి ఈ విధంగా అయితే నేను చేశాను. చాలా బాగా వచ్చాయి పర్ఫెక్ట్గా. ఎందుకంటే చలిమిడి ఆల్రెడీ పర్ఫెక్ట్గా పాకం తీసి చేస్తారు కాబట్టి అరిసెలు కూడా బాగా క్రిస్పీగా బాగా వచ్చాయి అనమాట. అండ్ మా ఇంట్లో చాలా ఇష్టం, వేడిగా తిన్నప్పుడు బాగా చాలా చాలా బాగుంటాయి. అండ్ నువ్వులు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. సో ఈ విధంగా అయితే నేను చేశాను అనమాట. మనం వడలు ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో కవర్ మీద ఆ విధంగా ఒత్తుకొని ఒక్కొక్కటి వేసేసుకోవడమే. పిండి తక్కువగా ఉంది కదా అని చెప్పి ఈ విధంగా చిన్న బాండి పెట్టి ఆయిల్ తక్కువగా యాడ్ చేసి ఒక్కొక్కటి వేసుకున్నాను అనమాట. సో మీరు మీకు ఎంతమందికి చలిమిడి ఇష్టం లేదంటే అరిసెలు ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎక్కువగా ఉన్నప్పుడు ఏ విధంగా ఇంకా వేరే స్వీట్ రెసిపీ ఏదైనా చేస్తే నాకు కామెంట్ చేయండి. కొంతమంది అయితే చలిమిడి పిండితో దోశలు వేసుకుంటారు, వెన్నప్పాలు చేస్తారు, చాలా రకాలుగా చేస్తారు. బట్ మా ఇంట్లో అరిసెలు ఇష్టపడతారు, అందుకని ఇలా చేశాను. చూసారు కదా, మనకి చేత్తో ఒత్తినప్పుడు షేప్ అయితే ఈ విధంగా వస్తాయి. సో ఇవి కూడా మనకి షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే అరిసెలు ఒత్తుకునేది ఉంటుంది కదా, దాంతో ఒత్తుకోవచ్చు. మాకైతే ఇంట్లో లేదనమాట. దానికోసం పప్పు గుత్తి కానీ ఏదన్నా మనం పప్పు మ్యాష్ చేసేది ఉంటుంది కదా, దాంతో అయితే చేసుకోవచ్చు. ఏ విధంగా చూపిస్తాను చూడండి. ప్లేట్ మీద మనం ఒక్కొక్కటి ఈ విధంగా పెట్టుకొని ఇలా ఒత్తేస్తే షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్సెస్ ఆయిల్ అనేది ఉంటుంది కదా, అది కూడా సెపరేట్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే ఎప్పుడన్నా ఈ విధంగా చేస్తే మాత్రం కామెంట్ చేయండి. సో మీకు కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా వీడియోస్ అయితే నిన్న పెట్టిన వీడియో కానీ ఇంకా చాలా చాలా మంచి మంచివి మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. And healthy items, healthy recipes గురించి కూడా నేను హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏ విధంగా ఉండాలో కూడా షేర్ చేస్తున్నాను. సో ప్లీజ్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thanks for watching. చూసారు కదా, ఈ విధంగా చేశాను నేను. వెంటనే వేడిగా తిన్నాను, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు అందరికీ కూడా, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much and thanks for watching. Thank.